అమ్మ, కార్తీక మాసంలో ఆహార నియమాలంటూ ఏమన్నా ఉంటాయా?
తప్పకుండా ఉన్నాయి. కార్తీక మాసంలో ఆహార నియమాలు తప్పకుండా.
హ్మ్.
karthikamasam మొత్తం అండి, మీరు ఈ వ్రతాన్ని, కార్తీక మాస వ్రతాన్ని మీరు ఆచరిస్తున్నారా ఆచరించట్లేదా అన్నది మీరు పరిగణలోకి తీసుకుని మీ మనసుకు చెప్తే గనక ఎవరైనా నీసు తినకుండా ఉండటం అనేది మంచి పద్ధతి.
హ్మ్. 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 అవును. అసలు ఉల్లి, వెల్లుల్లి కూడా వద్దు అని అంటారు కదా!
దాంతోపాటు అదే దాంతోపాటు చిన్నుల్లిపాయ, ఇంకా అది లేనిదే నీసు వండరుగా కాబట్టి చిన్నుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ కూడా తినకుండా ఉండటం అని నిషిద్ధం.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
తర్వాత దాంపత్య నిషిద్ధం, పరుపులు మంచాల మీద పడుకోవటం అనేది నిషిద్ధం.
హ్మ్. ఆహాహా! ఓన్లీ కింద చాప మీద పడుకోవాలి.
కాబట్టి చాప వేసుకుని చక్కగా పడుకోవాలి.
హ్మ్. ఆహా!
భగవన్నామస్మరణ చేసుకుంటూ అనవసర గొడవలకి వ్యవహారాలకి మన తలదూర్చి గట్టి గట్టిగా మాట్లాడకుండా ఉండటం, ఎవరిని తిట్టకుండా ఉండటం, అందరినీ భగవత్ స్వరూపులుగా చూసి భావించుకోవటం, ఎక్కువగా భగవంతుడికి సంబంధించిన ఆరాధనలు, పురాణాలు, కార్తీక పురాణం లాంటివి ఏవో చదువుకుంటూ ఆధ్యాత్మికంగా జీవనం గడపటానికి మంచి అవకాశం karthikamasam.
హ్మ్. ఎవరిని నొప్పించకుండా. అవును. హ్మ్. హ్మ్. భావించుకోవడం. హ్మ్. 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 karthikamasam ఈ నెలంతా కూడా.
అవునవును అవునవును
అమ్మ, ఇంకొకటి ఏంటంటే కార్తీక మాసంలో చాలా మంది నదీ స్నానాలు చేస్తే మంచిది అని అంటారు. దీని వెనకున్న శాస్త్రీయ కోణం ఏదన్నా ఉందా దీని వెనకాల?
అవునవును. అదే ఇందాక మనం చెప్పుకున్నట్టు శాస్త్రీయ కోణము అంటే అదే నదీ జలాల్లో, సరస్సుల్లో మనకి ఔషధ గుణాలు ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఔషధ గుణాలు ఉన్నాయి, ఆ జలం మీకు స్నానానికి సహకరిస్తుంది అని చెప్పటానికే గోరువెచ్చగా ఉండటం.
హ్మ్.
ఈ మాసంలో గోరువెచ్చగా నీళ్లుంటాయి, అదే వేసవి కాలంలో అయితే చల్లగా ఉంటాయి.
అవును. అవును.
కాబట్టి ఇది గమనిక.
హ్మ్.
తర్వాత ఏంటంటే చేయటం వల్ల ఏంటంటే శరీరానికి ఎనలేని వర్చస్సు వస్తుంది.
హ్మ్.
శరీరానికి వర్చస్సు వస్తుంది. మనకి శరీరానికి అనుగుణంగాను వాతావరణం అలా ఉంటుంది కాబట్టి తప్పకుండా నదీ స్నానాలు చేయాలి అని అంటారు. పుణ్యం అది కూడా.
హ్మ్. అవునా? హ్మ్.
అదొకటి. ఈ దేవతలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా దాంట్లో ఉంటారు, చేసి తీరాలి కార్తీక మాసంలో అని కూడా అంటారు.
నదులలో. ఆహా! అంటారు.
అవును.